భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ అర్బన్ రెసిడెన్స్ స్కూల్లో చదువుతున్న నిరుపేద అనాథ పిల్లలకు ఉమ్మడి వరంగల్ జిల్లా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ మహిళా విభాగం ఆధ్వర్యంలో రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి ఎం రాజేందర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా DO Rajender Ahmadiyya Muslim community సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
బ్రదర్ ఫస్ట్ బ్రదర్ నాకు ఇక్కడ చేయండి అని చెప్పింది.
అదే.
అంటే ఇక్కడ చేస్తామని అంటే అంత దూరం నుండి ఈడికి వచ్చిందంటే మేము అన్నీ చేసుకుంటూ వస్తున్నాము అంటే ఓకే, ముందు అక్కడ ఉన్న వాటికి చేయండి అని చెప్పింది.
ఇప్పుడు ఆయన
తర్వాత సార్ మళ్ళీ గుర్తు చేసుకుని 3 మంత్స్ తర్వాత వచ్చింది.
మేము ఆల్రెడీ వెళ్ళే ముందు చెప్పి వెళ్ళాం కదా, మళ్ళీ విజిట్ అవుతామని.
మేము దగ్గర ఉన్న వల్ల మేము
అలానే ఇవి కూడా ఇక్కడ ఇచ్చేస్తే అందరం అయితే వస్తాను కదా అన్నట్టు ఈ ప్రోగ్రామ్ పెట్టుకుని
రేపు రవినగర్లో మీరు రవినగర్లో మీరు ఇవాళ సాయంకాలం వెళ్ళిన తర్వాత సాటింపు చేయించండి. మెడికల్ క్యాంప్ ఎక్కడన్నా ప్లేస్ చెప్పండి. రేపు మా డాక్టర్లను టీమును మెడిసిన్ పంపిస్తాం మీ ఆర్గనైజేషన్ పేరుతో.
ఓకే.
మనం ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా
సార్కున్న అక్కలు డాక్టర్లు దాంట్లో ఎవరైనా సాయం చేస్తే ఓకే, చేయకపోయినా తనంతట తాను నడిపిస్తా ఉన్నాం.
ఓకే.
చాలా గొప్ప.
అంటే మా ముఖ్య ఉద్దేశం
అస్సలాము అలైకుం. ఈరోజు జమాత్ అహ్మదీయా ముస్లిం కమిటీ వాళ్ళం మేము. అందులో మాది ఒకటి లజ్నా ఇమాముల ఒక కమిటీ వాళ్ళము. ఈరోజు ఇక్కడ ఉన్న పాఠశాలకు రావడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు దుప్పట్లు ఈరోజు సహాయం చేయడం జరిగింది. జమాత్ అహ్మదీయా ఇదివరకు కూడా ఎన్నో దేశాలలో, ఎన్నో రాష్ట్రాలలో కూడా అనాథలకు, వృద్ధాప్య ముసలి వాళ్లకు సహాయం చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద విపత్తులు జరిగిన కాడికి కూడా జమాత్ అహ్మదీయా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ సహాయము మా జమాతుకు తోచినంత వరకు సేవే మార్గంగా సహాయం చేయడం జరుగుతుంది. జమాతు ఇంకా మునుముందు వెళ్లేందుకు మాకు సేవ అనేది ఒక బలంగా పెట్టుకొని మేము ముందుకు నడవడం జరుగుతుంది. మా love for all, hatred for none. అందరినీ ప్రేమించండి, ఎవరిని ద్వేషించకండి. కాబట్టి అందరినీ దగ్గర తీసుకుంటూ ఎవరిని ద్వేషించకుండా మా జమాత్ యొక్క ముఖ్య ఉద్దేశంతో మేమందరం ముందుకు నడవడం జరుగుతుంది. అదేవిధంగా కొంతవరకు మేము సహాయం చేయాలని ఈరోజు మా లజ్నా వల్ల అందరం కలిసి ఈరోజు కొంత సహాయం చేయడానికి మేమందరం ముందుకు వచ్చినాం.
Good afternoon, children.
ఈరోజు అహ్మదీయ ముస్లిం జమాత్ శాంత మార్గం అనే నినాదంతో వచ్చినటువంటి ముస్లిం సోదరి సోదరిమణులందరికీ మా జిల్లా విద్యాశాఖ పక్షాన మీకు అందరికీ అభినందనలు. అలాగే మీరు ఇంత పెద్ద మంచి మనసుతోని మా పిల్లలకు ఈ కాలంలో, ఈ చలికాలంలో ఈ బ్లాంకెట్స్ ఇచ్చినందుకు కూడా మీకు అందరికీ మా యొక్క ధన్యవాదములు. Thank you, thank you.
Blanket ఒక్కొక్కరికి ఒక్కట. ఇటు చూడండి.
వేరే ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాం. అది యూత్ తరఫున చేస్తాం, ఇది లేడీస్.
ఓకే.
సార్, అంటే వరంగల్ నుంచి వచ్చారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే కొద్దిగా సరే, తర్వాత మనం పర్మిషన్ తీసుకున్న తర్వాత వేరే చోట డిస్ట్రిబ్యూట్ చేద్దామని మళ్ళీ అప్పుడప్పుడే వచ్చి మళ్ళీ.
Thank you.
Line say, line say, line say, line line ఒక్కొక్కరికి.
యుఆర్ఎస్ పాఠశాలల విద్యార్థులకు
గట్టిగా చెప్పు.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో యుఆర్ఎస్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మన అహ్మదీయా ముస్లిం అజామత్ జమా మార్గం జమాయత్ అనే ముస్లిం సోదరులు సోదరిమణులు ఈరోజు మన పాఠశాలకు ఈ చలికాలంలో మంచి బ్లాంకెట్స్ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే వాళ్ళందరినీ కూడా అల్లా మంచిగా చూసుకోవాలని, వీళ్ళు ఒక మంచి ఒక హార్ట్ ఇది ఒక హార్ట్ టచింగ్ లాగా ఉన్నది పిల్లలకు ఈ కాలంలో ఇవ్వడం. వాళ్ళందరికీ దేవుడు అల్లా మంచిగా చూడాలని మా విద్యాశాఖ పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you, ధన్యవాదం, thank you.